ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. మన మన ఛానల్లో KKMedia ఛానల్లో చేస్తున్న సెకండ్ రివ్యూ మూవీ అనమాట ఇది. మనకిది ఫస్ట్ మూవీ రివ్యూ వచ్చేసి దేవరా మ్యాచ్ చేసాం. దేవరాకి మంచి సబ్స్క్రిప్షన్ వచ్చింది, ప్లస్ లైక్స్ వచ్చినాయి, షేర్ వచ్చినాయి, షేర్స్ వచ్చినాయి. ప్లస్ మనకి లైక్స్ ఎక్కువ రావడం వల్ల ఏంటంటే అది ఎక్కువగా ప్రమోట్ అయ్యి మనకి మంచిగా వ్యూస్ వ్యూవర్షిప్ కూడా బాగా వచ్చిందనమాట. ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ముందుగా SWAG మూవీ పేరు SWAG అనమాట. మనకి శ్రీవిష్ణు గారి యొక్క శ్రీవిష్ణు గారి యొక్క ఎదుగుదల మీరు చూస్తూనే ఉంటారు. చాలా చిన్న స్టేజ్ నుంచి ఎదుగుతూ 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 ఈ స్టేజ్కి వచ్చారనమాట, ఒక హీరో స్టేజ్గా. ప్లస్ శ్రీవిష్ణు మూవీస్ అంటే ఒక మినిమం గ్యారంటీ సినిమాలు అనమాట. అంటే పెద్ద బడ్జెట్, పెద్ద తారాగారం అలా ఏమి ఉండకపోయినా సరే అతను ఒక్కడే స్క్రిప్ట్ని తన భుజాల మీద మోస్తాడనమాట. అదే శ్రీవిష్ణు యొక్క గొప్పతనం. ముందుగా మూవీ విషయానికి వస్తే SWAG మూవీ అనేది యాక్ట్ అంటే యాక్షన్ పరంగా గాను, ప్లస్ శ్రీవిష్ణు యాక్టింగ్ కానీ, రీతు వర్మ యాక్టింగ్ కానీ, ప్లస్ మనకి మీరా జస్మిన్ యాక్టింగ్ కానీ, ఇతర తారాగానం యొక్క సునీల్ గారు, ప్లస్ అలా డిఫరెంట్ డిఫరెంట్ చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క యాక్టింగ్ యాక్టింగ్ మాత్రం సూపర్గా చేశారు. ప్లస్ నెక్స్ట్ లెవెల్ ఏదైనా చెప్పుకోవాలి అంటే స్టోరీ, మెయిన్ స్టోరీ. ఈ సినిమాని ప్రాణం ఏదైనా అనుకోవచ్చు, ఈ సినిమాకి ప్రాణం ఏదైనా ఉందంటే స్టోరీ. చాలా కాంప్లికేటెడ్ స్టోరీని మనకి చాలా సింపుల్గా చాలా కూల్గా లాక్కొచ్చారనమాట. అది ఖచ్చితంగా హసిత్ గోని గారికే ఇవ్వాలి ఆ క్రెడిట్ అనేది. మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ యొక్క హసిత్ గోని గారికి కానీ, ప్లస్ వాళ్ళ టీంకి కానీ, స్క్రీన్ ప్లే వర్క్ కానీ ఆ క్రెడిట్ ఇవ్వాలి. ప్లస్ ఈ మూవీ విషయానికి వస్తే మనకి అంటే ప్లసెస్ ఏంటి మైనస్ ఏంటి అని చివరిలో చెప్తాను. మెయిన్ అంటే స్టోరీ ఎలా ఉంటుందంటే చాలా విచిత్రంగా ఉంటుందన్నమాట స్టోరీ. దీంట్లో మనకి శ్రీ విష్ణు గారు విభిన్నమైన గెటప్స్ వేస్తారు. మనకి ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గరగా మెయిన్ గెటప్స్ వచ్చేసి ఫోర్ ఉంటే చిన్న చిన్న గెటప్స్తో కలుపుకొని ఒక సెవెన్ ఎయిట్ గెటప్స్ ఉంటాయి అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ కమల్ హాసన్ గారు దశావతారంలో వేసినటువంటి పది గెటప్లు అలా కా అంత రీచ్కి వస్తుందన్నమాట. అంటే అంత లెంత్ ఉండదు, క్యారెక్టర్లు అంత లెంత్ ఉండదు, కానీ ఒక మెయిన్ మెయిన్ ఫోర్ గెటప్స్ అయితే మాత్రం బాగుంటాయి. ప్లస్ మనకి ఏంటంటే స్టోరీలోకి మంచి కిక్ ఉంటుంది. ప్లస్ మనకి స్టోరీలో మంచి కిక్ ఉంటుంది. మనకి మెయిన్ ఎందుకు చెప్తున్నా అంటే అలా అంటే రొటీన్ స్టోరీస్ చూసి విసుగు చెందిపోతారు అనమాట. ఇప్పుడు ఇప్పుడు అంటే నా ఇండివిజువల్ నాకు నా విషయానికి వస్తే నాకు రొటీన్ స్టోరీస్ నచ్చవండి. నాకు చాలా డిఫరెంట్గా ఉండాలి సినిమాలు. అంటే ఎందుకే ఈ సినిమా నాకు నచ్చింది, బాగా నచ్చింది. అంటే ఒక హీరో ఉంటారు, హీరోకు ఒక వర్గం ఉండిద్ది, ప్లస్ నాలుగు కామెడీ నాలుగు కామెడీ పంచులు, నాలుగు ఫైట్లు, హీరోయిన్తో రొమాంటిక్ సీన్స్, ప్లస్ మనకి ఫైనల్గా హీరో గెలవడం, విలన్ మీద హీరో గెలవడం. ఇదే స్టోరీ మన మన నా చిన్నప్పటి నుంచి మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద కమర్షియల్ సినిమాలు మొత్తం ఇదే స్టోరీ ప్యాటర్న్ ఉంటాయి. కొంచెం అటు ఉండొచ్చు, కొంచెం ఇటు ఉండొచ్చు, కానీ మెయిన్ స్టోరీ అంతా ఇదే బేస్ మీద లాగుతారు. అలా కాకుండా మనకి కొన్ని కొన్ని డిఫరెంట్ సినిమా మూవీస్ ఉంటారు అనమాట. ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ SWAG లాగే కొన్ని కొన్ని సినిమాస్ ఉంటాయి అనమాట. నాకు బాగా నచ్చిన సినిమా గాజీ ఒకటి ఉండేది. ప్లస్ మనకి రాజరాజ చోర ఆ సినిమా కూడా చాలా చాలా బాగుంటుంది. శ్రీ విష్ణు శ్రీ విష్ణు మూవీస్కి నేను ఒక పెద్ద ఫ్యాన్ అనమాట. ఎందుకంటే చాలా సినిమాలు చూశాను ఆయన్ని, చిన్న చిన్న సినిమాలే చాలా యాక్టింగ్ డెప్త్గా ఉంటుంది, ప్లస్ మనకి స్టోరీ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఫస్ట్ ఈ స్టోరీ విషయానికి వస్తే ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా లాక్కొస్తారు అన్నమాట స్టోరీని. అట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్తో ట్రాన్స్ఫర్ అయ్యి మనకి చాలా బాగా లాక్కొచ్చారు స్టోరీని మట్టికి. స్టోరీ మాత్రం హ్యాట్సప్ చెప్పాలి నిజంగా అసిత్ గోని గారికి. ప్లస్ దాన్ని అంత స్టోరీ బాగా రాసుకొని దాని స్క్రీన్ ప్లే విధానం మట్టికి, అంటే అలాంటి పెద్ద లెంత్ ఉన్న స్టోరీలో ఏమైందంటే స్క్రీన్ ప్లే కొంచెం అటైనా ఇటైనా సరే సినిమా ఫ్లాప్ అయిపోద్ది అనమాట. అలాంటి సినిమాలు మనం చాలా చూస్తుంటాం. ఉదాహరణకి ఎంతో బాగున్నా అంటే మనకి మంచి మంచి యాక్టర్స్ ఉన్నా ప్లస్ మనకి స్టోరీ స్క్రీన్ ప్లే బాగలేకపోవడం వల్ల పోయిన సినిమాలు చాలా ఉన్నాయి. ఇది ఈ విషయం ఈ సినిమాకి వస్తే రీతు వర్మ గారు చాలా పోటీ పడి నటించారు శ్రీ విష్ణుకి. ప్లస్ మనకి మీరా జాస్మిన్ గారు అంటే మనకి ఆమె సినిమాలు చేసి చాలా రోజులు అవుతుంది, కానీ ఈ సినిమాలో చాలా బాగా చేశారు. అంటే ఏ మాటకా మాట చెప్పాలి కానీ ప్లస్ అంటే రీతు వర్మ అంత కాకపోయినా సరే ఆమె ఉన్న నటన పరిధిలో ఆమె అంత చేశారన్నమాట, బాగా చేశారు. ప్లస్ దీంట్లో మళ్ళీ మనకి కమెడియన్ సునీల్ గారు ఉంటారు. అట్లా చాలా క్యారెక్టర్స్ ఉంటాయన్నమాట. అంటే స్టోరీయే చాలా పెద్ద స్టోరీ, ప్లస్ క్యారెక్టర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఆ స్క్రీన్ ప్లే బాగా పండించారనమాట. ఈ క్రెడిట్ మొత్తం అసిత్ గోని గారికి ఇవ్వాలి. ప్లస్ దీంట్లో మైనస్లు ఏంటంటే మనకి అంటే స్టో సినిమాలో మైనస్ ఏంటంటే అంతా బాగుందన్నా కదా, మైనస్ ఏంటంటే మనకి స్టోరీ అనేది ఫ్లాట్గా వెళ్ళదండి. స్టోరీ అనేది ఒక చోట లేస్తూ ఉండిద్ది, ఒక చోట డౌన్ అవుతూ ఉంటుంది, ఒక చోట లేస్తూ ఉంటుంది, ఒక చోట డౌన్ అవుతూ ఉంటుంది, కొంచెం ల్యాగ్ వస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా కామెడీ కామెడీగా ఉంటుంది, సెకండ్ హాఫ్ అంతా ట్విస్టుల మీద ట్విస్టులు, ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి అనమాట. అంతా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది మూవీ. ప్లస్ మనకి అలా కాకుండా మనకి ఓవరాల్గా సినిమా క్లైమాక్స్కి వచ్చే టైంకి క్లైమాక్స్ చాలా సూపర్గా తీశారు. ఏ మాటకి మాట చెప్పాలి, క్లైమాక్స్ చాలా సూపర్గా తీశారు. ఓవరాల్గా ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ అనమాట. Three point five out out of five నేను ఇచ్చే రేటింగు. దీంట్లో ప్లస్లు ఏంటంటే స్టోరీ, స్క్రీన్ ప్లే ప్లస్ మరియు మనకి శ్రీవిష్ణు యాక్టింగ్ ప్లస్ మనకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ వర్క్ ప్లస్ మనకి బీజిఎం బీజిఎం చాలా బాగా చేస్తారు. కొన్ని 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 ఎమోషన్ సీన్లో బీజిఎమ్స్ చాలా బాగా పండిస్తారు అనమాట. ప్లస్ మనకి దీనికి నెగిటివ్ సైడ్ నెగిటివ్ సైడ్ వచ్చేలకి మనకి అంటే స్టోరీ అంటే two and half hours cinema తీయాలి కాబట్టి అని మధ్య మధ్యలో కొంచెం ల్యాక్ చేసినట్టు ఉంటుంది అనమాట, అంతే. ఓవరాల్గా సినిమా చాలా బాగుంటుంది, అక్కడక్కడ కొంచెం కొంచెం ల్యాగ్ వస్తుంది. ప్లస్ సాంగ్స్ అనేవి కొంచెం వినసొంపుగా ఉంటాయి, కానీ ఇంకా మంచిగా ప్రమోట్ చేసుకున్నట్టయితే బాగుండేది అని నా ఫీలింగ్ అనమాట. ప్లీజ్ అంటే చిన్న సినిమా అని కాదు, ఇది చిన్న సినిమా అని కాదు, నాకు చిన్న సినిమా పెద్ద సినిమా అనే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి. బేసికల్గా నాకు సినిమా అంటే చాలా ఇష్టం కాబట్టి మ్యాక్సిమం మోస్ట్లీ సినిమాస్ చూస్తాను నేను. అందువల్ల ఏంటంటే చిన్న సినిమా అయినా సరే స్వాగ్ని చూసి ఆనందించండి, మీకు ఖచ్చితంగా స్టోరీ నచ్చుతుంది. ప్లస్ మనకి ఒక half an hour fifteen minutes starting కొంచెం బోర్గా ఫీల్ అయినా సరే ఉండే వెళ్ళే కొంది వెళ్ళే కొంది కొంది స్టోరీలో ఇన్వాల్వ్ అయిన తర్వాత మీకు స్టోరీ చాలా బాగా నచ్చుతుంది. ప్లీజ్ సినిమా చూసి, అంటే నేను ఓన్లీ సినిమా చూసిన తర్వాత మాత్రమే రివ్యూ చేస్తాను, నేను సినిమా చూడకుండా నేను రివ్యూస్ చేయను. ప్లీజ్ మీ యొక్క అంటే సినిమా చూసి మీ యొక్క అద్భుతమైన కామెంట్ని మీ తెలియజే తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.